రచన అనేది అక్కడే మొదలవుతుంది. మీరు ఇందాక సభ నుంచే మనం మొదలెట్టుకుందాం. విజయబాబు గారు అన్న మాటల్లో మీరు ఒక విషయాన్ని గమనించుంటారు. ఏమిటది? సాంస్కృతిక విలేకరులు కూడా రచయితలు. ఆ ఒక్క వాక్యం మీరు ముందు పట్టుకుంటే ప్రతివాడు రచయితే అవక్కర్లేదు. రచయిత అంటే మనం సాధారణంగా మీరు మనం ఏమనుకుంటామంటే ఒక కథో, కవిత్వమో, నవలో రాసేవాళ్ళే రచయితలు. అంటే ఇక్కడ మీరు వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దల్లో చాలా మంది ఇందాక చెన్నై గారు వందన సమర్పణలో కూడా చెప్పారు, వరదాచారి గారు ఒక సాంస్కృతిక విలేఖరిగా మొదలై ఒక ప్రముఖ రచయితగా, ప్రముఖ రచయితల యొక్క రచనలను దిద్దుబాటు చేసేటువంటి ఒక విశ్లేషకునిగా, విమర్శకునిగా, ఇవాళ HMTV అంబుడ్స్మెన్గా ఆయన ఖ్యాతి చెందారు. అంటే ఎక్కడి నుంచి వచ్చారు ఈ వ్యక్తులు? ఈ సృజనాత్మకత అంతా ఎక్కడి నుంచి వచ్చింది అంటే దానికి ఒక భిత్తికి ఉంది, ఒక వేదిక ఉంది. ఈ ఆంధ్ర సారస్వత పరిషత్ అనేటువంటి ప్రాంగణానికి కూడా ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రని 1943 నుంచి ఉన్నటువంటి చరిత్రని శివారెడ్డి గారు విశ్లేషించారు. మేము కూడా ఈ భిత్తిక నుంచి వచ్చిన వాళ్ళమే. నేను ఈ సారస్వత పరిషత్తు నిర్వహిస్తున్నటువంటి ప్రాచ్య కళాశాలలో ఒక విద్యార్థిగా చదువుకొని ఇవాళ ఇక్కడ నిలబడుతున్నటువంటి వాడు. ఇదే పరిషత్తులో యువభారతి కావ్యలహరి ప్రసంగాలు అవధాని గారు చేసినప్పుడు ఆ పక్కన కూర్చుని వందన సమర్పణలు, ప్రార్థనలు చేసి ఆ జనంలో కూర్చుని ఆకాశవాణికి క్యాజువల్గా పనిచేస్తూ రిపోర్టింగ్ చేసిన వాడు నారాయణ రెడ్డి గారు. అప్పటి నుంచి మాకు పాఠాలు చెప్పారని ఒక్క ఉదాహరణ మీకు చెప్తాను. ఒకానొక యువభారతి సభలో నేను వందన సమర్పణ చేస్తున్నాను. ఆ వందన సమర్పణ చేస్తూ ప్రేక్షక హృదయ మనోపారిజాతాలు అని రాశారు. చదివాను. నారాయణ రెడ్డి గారు చాలా శోధన తర్వాత పక్కన పిలిచి మనోపారిజాతాలు కాదు, మనఃపారిజాతాలు అనాలి అని. నేను చాలా కుర్రవాడిని, 18 ఏళ్ళ. ఆ రోజు చెప్పినటువంటి విషయం ఇవాళకి కూడా నేను ఇవాళ మనోపారిజాతాలు అనే మాట రాయి. విలేకరుల వార్తా రచనలో ప్రతి చిన్న అంశాన్ని ముందు భాషను, ఆ భాషను చాలా వివరంగా తర్వాత ఐఏఎస్ కోచింగ్ చేస్తున్నటువంటి స్థాయికి వెళ్ళినటువంటి బాలశాస్త్రి గారు కవులు, విమర్శకులు, ఇవాళ ఎంతో మందికి అద్భుతమైనటువంటి గ్రంథాలు, తెలుగు సాహిత్య చరిత్రని ఒక సమగ్రంగా, ఒక కూలంకషంగా మీకు అందించినటువంటి ప్రముఖ రచయిత ఆయన. అదంతా ఒక క్రోడీకరించడం ఒక పెద్ద విషయం. ఒక పెద్ద గొప్ప సముద్రాన్ని ఒక 600 పేజీల్లో పట్టుకురావడం అనేది సాధ్యమైన విషయం కాదు. అది ఒక్క చదివితే మీరు ఆ సముద్రం అంతా ఇన్నాళ్ళ యుగ యుగాల చరిత్ర అంతా కూడా మీరు ఒక చోట పట్టుకోవడానికి అవకాశం ఉంది.
ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, అవో ఇన్ని శతాబ్దాల పాటు జరిగినటువంటి ఒక చరిత్రని ఒక 600 పేజీల్లో ఆయన ఒక విధంగా చెప్పాలంటే విలేఖరిగా కూర్చారు. అక్కడ విలేఖరి అనే పదం కూడా వస్తుంది. అందుకు ఇందాక నారాయణ గారు చెప్పారు, లేఖ అంటే లేఖరి అంటే రాసేవాడు, విలేఖరి అంటే విశిష్టంగా రాసేవాడు. ఒక ముందు ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మీరు రాస్తారు, జరిగినటువంటి విషయాన్నే రాస్తారు. కానీ ఆ జరిగినటువంటి విషయాన్ని ఎవరి కోసం రాస్తున్నారు విలేఖరి? ఆ సభకి హాజరు కానటువంటి ఒక శ్రోతలో పాఠకులో ఎవరైతే ఏ పత్రిక అయితే మీరు రిపోర్టింగ్ చేస్తున్నారో వాడు ఆ సభకి రాడు. ఆ సభకి రానప్పుడు ఆ రిపోర్టింగ్ చదివితే ఆ సభ విశేషాలు తెలియాలి. అవో ఇందాక వరదాచారి గారి తెలుగు ఉపన్యాసంలో చెప్పినా కానీ, మా శివారెడ్డి గారు చెప్పినటువంటి విషయంలో కానీ, ఆ ఎసెన్స్ అంటాం మనం, సారం అంటాం, ఆ సారాన్ని పట్టుకోగలగాలి. ఇవాళ దానికి ప్రాధాన్యం పోతుంది అనేటువంటి మాట మనం స్పష్టంగా వినపడుతున్నమాట. మీరు ఎందుకంటే మీరు ఒక చోట నుంచి కాదు, వరంగల్, నిజామాబాదు, కరీంనగర్, మహబూబాబాదు, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, ఒంగోలు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రముఖులంతా మీరంతా ఇక్కడ ఉన్నారు. మీలో ప్రతి ఒక్కరూ ఆ విషయంలో విలేకరత్వంలో మీ యొక్క మీదైనటువంటి ఒక పద్ధతి ఉంటుంది, ఒక పద్ధతి ఉంది. ఇవాళ మనం ఈ యొక్క దీన్ని పంచుకుంటున్నాం అంటే పెంచుకుంటున్నాం అని అర్థం. అంటే నాలుగు విషయాలు మనం చెప్పుకుంటున్న కొద్దీ దాని విస్తరణ తెలుస్తుంది, దాని విశ్లేషణ తెలుస్తుంది, తప్పొప్పులు తెలుస్తాయి, దిద్దుబాట్లు తెలుస్తాయి, దానికి ఒక పరిపక్వత అనేది వస్తుంది. అవో ఈ అధ్యయనం అనే మాట అందుకనే వచ్చింది. అధ్యయనం అంటే పూర్తిగా తెలియనివాడు కాదు, కొంచెం తెలిస్తే, పుస్తకం అంటే తెలిస్తే, అక్షరం అంటే తెలిస్తే దాన్ని అధ్యయనం చేస్తారు. అంటే దాన్ని బాగా పఠనం, పాఠ్యం, పాఠం ఎక్కువ పెంచుకోవడం. ఇవాళ మనం ప్రధానంగా ఏంటంటే, ఇవాళ మీరు చూస్తున్నటువంటి చరిత్ర అంతా కూడా పత్రికలు, మీడియా చాలా పెరిగింది, ఆకాశవాణి, వివిధ రకాలైనటువంటి ఛానల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవాళ విలేఖరి అంటే కేవలం పత్రికకే పరిమితమై లేడు. పత్రికే పరిమితమైన విలేఖరి అంటారు మీరు అనుకోక్కర్లేదు. ఎందుకంటే రాసి కూడా ఆకాశవాణికి న్యూస్ పంపించినా కూడా మీరు రాసి పంపిస్తారు. మీరే స్వయంగా చెప్పాల్సి వచ్చినప్పుడు మీ అందరూ మీరు మాట్లాడతారు, అప్పుడు శ్రవ్యం. అలాగే దూరదర్శన్కి కూడా మీరు వార్తలు రాసి పంపించవచ్చు, కానీ మీరు మిమ్మల్ని ప్రత్యక్షంగా వాళ్ళు అడుగుతారు ఒక్కొక్కసారి. మీరు ఇప్పటికి ఛానల్స్లో చూస్తుంటారు కదా, సరిగ్గా అంతగా అక్కడ లైవ్లో అక్కడ ఉంటారు వాళ్ళు. మా పద్మ అక్కడ ఉంది, పద్మ అక్కడ ఏం జరుగుతుందో చెప్పు అంటే వాళ్ళ సమయానికి రెడీగా ఉండి ఆ పద్మ ఏమిటో అక్కడ ఏం జరుగుతుందో చెప్పాలి. ఆ చెప్పాలి అంటే దానికి సిద్ధపడి అది ఉండాలి. అడిగిన వెంటనే చెప్పాలి అంటే దానికి ముందు ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి వాతావరణాన్ని అంతా ముందు పట్టుకోవాలి. చెప్పిన వెంటనే చెప్పేమంటే చెప్పడం కష్టం కదా. అంటే ఏంటి, దానికి వెనకాల పూర్వం అసలు ఏ కార్యక్రమాన్ని మనం నివేదిక చేయబోతున్నాం అన్న విషయం ముందు మనకి తెలియాలి. ఆ తెలియడంలో ముఖ్యమైన అంశం ఏంటంటే మీకు ఒక దృష్టికోణం అనేది మొదట ఏర్పడాలి.
ఇప్పుడు ఈ మొట్టమొదటి సభ జరిగింది. ఈ మొట్టమొదటి సభ ఎందుకు జరిగింది? నారాయణ రెడ్డి గారి కోసం జరిగిందా? వరదాచారి కోసం జరిగిందా? శివారెడ్డి గారి కోసం జరిగిందా? లేకపోతే విజయబాబు గారి కోసం జరిగిందా? మీ అందరి కోసం జరిగింది. ఈ అధ్యయన శిబిర ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. అంటే ఏమిటి? వాళ్ళు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ వచ్చినటువంటి అభ్యర్థులు, మామూలు ప్రేక్షకులు కాదు. చూడండి, మామూలు ప్రేక్షకులు కూడా కలగలుపుకుంటే ఆ సభ వేరు. కేవలం మీరు ప్రత్యేకంగా ఈ అధ్యయన శిబిరంలో పాల్గొనడం కోసం వచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి వ్యక్తులు. కాబట్టి రేపు ఈ పత్రిక యొక్క వార్తను చదివేటువంటి వాడు మామూలు పాఠకుడు, వాడు అధ్యయన శిబిరంలో అభ్యర్థి కాడు, వాడు లేకపోతే ఒక శ్రోతగా అక్కడ ఒక ప్రేక్షకుడిగా వచ్చిన వాడు కాదు. కాబట్టి అతనికి ఏ విషయం తెలియాలి ముందు? ఇవాళ రేపు పొద్దున ఆంధ్రప్రభలోనో, ఈనాడులోనో, సాక్షిలోనో, లేకపోతే మరో టీవీ ఛానల్లోనో, ఆకాశవాణిలోనో దీని వార్త వస్తుంటే అది వింటున్నవాడో చదువుతున్నవాడో తెలుసుకున్న విషయం ఏంటంటే, ఆ జరిగినటువంటి అధ్యయన శిబిరంలో ఉన్నటువంటి పెద్దలు అభ్యర్థులకి ఏం చెప్పారు, ఆ అభ్యర్థులకి చెప్పినటువంటి విషయం రేపొద్దున ఈ అధ్యయన శిబిరం ఇంకో రెండో సదస్సు, రెండో అధ్యయన శిబిరం జరిగితే ఆ రెండో రావడం లేదు. ఎందుకు రావడం లేదంటే దానికి ఎవరో కారణం కాదు, ఇవాళ సమాజాన్ని మనం మనం తీర్చిదిద్దుకుంటున్న పద్ధతి. మరి ఇవాళ మనమే అంటున్నాం కదా, ఒకప్పుడు ఆంధ్రపత్రిక, ఒకప్పుడు ఆంధ్రప్రభ, ఒకప్పుడు భారతి అని ఒకప్పుడు అని మనం అంటున్నాం కదా. ఆ ఒకప్పుడు ఒకప్పుడైనా మనం ఇవాళ మనం పట్టుకోగలుగుతున్నామా? ఒకప్పుడు కాఫీ, ఓ మంచి కప్పు కాఫీ, నాలుగు మంచి కప్పులు అన్న సినిమాలో డైలాగులు ఉన్నాయి కదా, ఒక కప్పు కాఫీ నాలుగు మంచి కప్పులు. ఒక్కొక్క పదం చూడండి మిమ్మల్ని చాలా దాన్ని ఇది చేస్తుంది. ఎవడైతే ఆ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడేనా పండు అని ఒక వాక్యం ఉందనుకోండి, మొత్తం సినిమానంతటిని దాన్ని హైలైట్ చేస్తుందా లేదా? అంటే క్లుప్తంగా చెప్పడం కష్టమా అన్న మాటకి నేను చెబుతున్నాను. అలాగే ఈ సాహిత్య సమావేశాన్ని కూడా ఒక పెద్ద నివేదికగా సమర్పించాల్సిన అవసరం లేదు. మీరు నిజంగా ప్రభావోపేతంగా వార్తను మీరు ప్రతిఫలింపజేసేటువంటి ప్రతిభ మీలో ఉంటుంది. అవి వాడు అన్నటువంటి మాటల్లో ఉన్నటువంటి ఆ వాక్యాన్ని మీరు పట్టుకోగలగాలి. ఆ పట్టుకోవాలంటే మీకు ఆ శ్రద్ధ ఉండాలి, ఆ దృష్టికోణం ఉండాలి, ఆ విచక్షణ నైపుణ్యం ఉండాలి, ఆ విశ్లేషణ ధోరణి ఉండాలి. కాబట్టి అక్కడ ఏమవుతుంది, విలేఖరి యొక్క మనస్తత్వం కూడా ప్రతిబింబిస్తుంది. కాబట్టి ఇవాళ వార్తలు సంపాదకులు సాంస్కృతిక విలేకరుల్ని లేకపోతే కొన్ని వార్తలు ఎందుకు దూరం పెడుతున్నారంటే అనేక కారణాలు ఉన్నాయి. అది కూడా ముందు మనం విశ్లేషించుకోవాలి. మీరు రేపొద్దున ఒక వార్త పట్టుకెళ్తే ఇదేం వార్త అని అవతల పారేస్తున్నారు. ఎందుకు అంటే మీరు రాయడంలో కూడా ఏదో లోపం ఉండొచ్చు. సరే, అసలు ఆ అంశానికే వాళ్ళు ప్రాధాన్యం ఇవ్వరు. ఎందుకంటే ఇవాళ ఈ కమర్షియల్ ప్రపంచం నాకేమిటి అనేది మొట్టమొదటి ప్రశ్న కూర్చుంది కదా. ఈ న్యూస్ వేశారు నాకేమిటి? ఇవాళ ఆ మాట కూడా వచ్చింది. సాంస్కృతిక విలేకరుల్ని కూడా క్రిటిసైజ్ చేస్తున్నారు. ఇక్కడ పెద్దలు ఉన్నారు, మా అక్రా జనరావు గారు ఉన్నారు, ఆ ఎన్నాళ్ళ నుంచో చిత్తశుద్ధితో నిజాయితీతో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. అలా కాకుండా కక్కుర్తిపడి చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ సభ మీద రిపోర్ట్ రాయమంటారా? భానుశాస్త్రి గారు మీది నన్ను హైలైట్ చేసి రాస్తానండి, నాకు ఎంత ఇస్తారు?
శివారెడ్డి గారు నేను మీదే హైలైట్ చేసి రాస్తానండి, నాకు ఎంత ఇస్తారు? ఇటువంటి ధోరణులు కూడా మానవ మనస్తత్వం నుంచి వచ్చినవి, మన బలహీనతలు. ఇగో విలేఖరిగా ముందు మీరు వీటిని అధిగమించాలి. ఎందుకంటే మనం ఎవరి కోసం పాటుపడుతున్నాం, ఎవరి కోసం కృషి చేస్తున్నాం, ఎవరి కోసం మనం చేస్తున్నాం. ఈ సాహిత్యం అనే మాటలో అంత హితం అనే మాట ఉంది. విసర్జనీయ కావ్యం, రచయితలు, కవులు, కళాకారులు అంతా కూడా వీళ్ళన్నిటికీ అతీతులు. ఇక్కడంతా ఇంతమంది ఇన్ని ప్రాంతీయ వాళ్ళు ఉన్నారు, కానీ ఎక్కడైనా ఇక్కడ ఆ ధోరణి, ఆ మాట వస్తుందా ఇక్కడ? ఆ మాట రాదు, రాకూడదు కూడా. ఎందుకంటే ఎక్కడ వాళ్ళమైనా కూడా ఇక్కడ మీరంతా విలేఖరులు. ఏ ప్రాంతం నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఈ అందరి యొక్క ఒక సమ్యకమైనటువంటి ఒక దృష్టికోణం ఒకటి ఉంది, ఒక ఆశయం ఉంది, ఒక దృక్పథం ఉంది. అది ఏమిటి అసలు? ముందు మనం మనుషులం ఫస్ట్, మొట్టమొదటి మనిషి, మానవత్వం, మానవీయ విలువలు, జీవితం, బ్రతుకు, ఇగో ఇవన్నీ మూలకందాలుగా ఉంటాయి. ఈ మూలకందాలుగా ఉన్నటువంటి విషయాల నుంచి మనం సమాజాన్ని మరింత ఉత్థాన స్థితికి, ఒక మంచి సువ్యవస్థ వైపు తీసుకెళ్ళడం కోసం మనం ఏమాత్రం కృషి చేస్తున్నాం? ఒక మనిషికి మనిషికి మధ్య ఆత్మీయతల్ని, ప్రేమల్ని, అనుబంధాల్ని పెంచడానికి మనం ఏ విధంగా కృషి చేస్తున్నాం? కాబట్టి మీ అభివ్యక్తి యొక్క గొప్పతనం మీద మీ యొక్క ప్రజ్ఞ అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రెస్ అంటే అక్కడ అది ప్రెస్. అలాగే మీ దృశ్యం, మీ వీక్షణ అనేది సరైనటువంటి దృక్కోణంలో ఉండాలి. ఇక్కడ మాట్లాడుతున్నటువంటి విషయం మీద నిజంగా అందరం కూడా కూర్చుంటాం, కానీ మన దృష్టి అంతా మాట్లాడుతున్న చెవి ఒక్కటి ఉంటుంది, కానీ మీ మనసు ఎక్కడో ఉండొచ్చు. కాబట్టి కొన్ని విషయాలు ఎక్కువ అదే ఎవరో చెప్తారు ఆ మాటలో, ఒక అరగంట సేపు మనం ఉపన్యాసం ఉంటే ఒక 20 నిమిషాల సేపు మనం వింటా అంట. ఆ 20 నిమిషాల సేపులో 15 నిమిషాల సేపే దాని మీద శ్రద్ధ ఉంటుందట. ఆ 15 నిమిషాల శ్రద్ధలో కూడా ఒక 10 నిమిషాల అంశమే మనకేదో కొంచెం చెవికి ఎక్కుతుందిట. ఆ 10 నిమిషాల అంశంలో కూడా ఒక 5 నిమిషాల అంశమే మన బుర్రకు ఎక్కుతుందిట. ఆ 5 నిమిషాల అంశంలో హృదయం దాకా వెళ్ళేది 3 నిమిషాల అంశమే, అందులో గుర్తుండేది 2 నిమిషాల అంశమే. తీరా మీరు అభివ్యక్తం చేశాక ఒక్క నిమిషం అంశాన్ని మీరు అభివ్యక్తం చేయగలుగుతారు. కాబట్టి ఈ ఒక్క నిమిషం కోసం ఇంత అవిరళ కృషి చెయ్యాలంటే చేసి తీరాల్సింది. ఎందుకంటే ఆ అక్షర రూపములాల్చిన ఒకే ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక అంటారు కాళోజీ గారు. కాబట్టి ఒక్క అక్షరం ఎప్పుడు ఎవరిని ఎక్కడ ఎలా కదుపుతుంది. ఒక వాక్యం అంత నెపోలియనంతటి వాడే అన్నాడు, నేను మామూలు సైనికులు తుపాకీ గుళ్ళకు భయపడినా కానీ ఒక పత్రికా విలేకరు యొక్క అక్షరానికి భయపడతానని చెప్పి. కాబట్టి అక్షరం యొక్క శక్తి అంత గొప్పది. మన వాడు ప్రచారం చేసుకున్నారు కదా, అక్షరం ఆయుధం అని పత్రిక స్లోగన్స్ ఉంటాయి కదా, ఊరికే రాలేదు. అక్షరం అంటే నశించినటువంటి వ్యవహారం. అది హృదయంలో గతమైనప్పుడు ఎప్పటికీ జ్ఞాపకంగా కూడా నశించదు. మనుషులు వెళ్ళిపోతారు, ఎంతోమంది ప్రముఖులు ఈ సంవత్సరం వెళ్ళిపోయారు, కానీ వాళ్ళు మనం మర్చిపోలేము. భూపేన్ హజారికాని మర్చిపోలేము, అవసరాలు రామకృష్ణారావు గారిని మర్చిపోలేము, మరో రచయితని మనం మర్చిపోలేము. ఎందుకంటే వారు ఇచ్చినటువంటి కృషి ఏదైతే ఉంది.
కాబట్టి నేను ప్రధానంగా మనం ఇక్కడ కలబోసుకున్న అంశం ఏంటంటే సాహిత్యపరమైనటువంటి వార్తలని విశ్లేషణ చేయడానికి, నివేదికలు సమర్పించడానికి ముందు సాహిత్యపరమైనటువంటి అంశాలతో పరిచితిని మీరు పెంచుకోవాలి. ఆ కళాకారుల యొక్క, రచయితల యొక్క వివరాలను మీరు తెలుసుకోవాలి. ఆ వివరాలు తెలుసుకొని ఇంకొక ఇందాకనే చెప్పారు ఎవరో కూడా, మీకు తెలిసిన వివరాలని జరిగిన సభకు అంటగట్టకూడదు. నిన్న ఇవాళ జరిగిన ఇందాక చెప్పాను అధ్యయన సభ విషయం మీకు తెలుసు. నారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ చాలామంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు, వారందరికీ కూడా నా అభినందనలు తెలియజేశారు అని రాసేసి మీరు. ఆయన అన్నది ఆ మాట అది ఒక భాగమే, అది వాస్తవమే అవచ్చు కాక, కానీ ఆయన నుంచి వచ్చిన విషయం అది కాదు కదా. కాబట్టి అక్కడ రిపోర్ట్ చేసేటప్పుడు నిజంగా ఆయన ఏం చెప్పారు అనేది మీరు పట్టించుకోవాలి. అలాగే మీరు అనుకున్నది వాళ్ళకి ఆపాదించడం కాదు. ఇవాళ జరుగుతున్నటువంటి ప్రధానమైన లోపంలో సంస్కృత విలేకరులు కూడా, అందుకని పత్రికల సంపాదకులు కూడా వీటిని ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే ఇది ఒక విలేకరత్వం అనేది ఒక సాంస్కృతిక అనే దాంట్లో ఈ కృతిగా పోయి కృతకం అయిపోయింది, అది బాధ. కాబట్టి ఈ కృతకత్వాల నుంచి బయటపడి మళ్ళీ మనం సహజత్వానికి రాగలిగితే అది సహజత్వం ఎప్పుడు కదుపుతుంది, కుదుపుతుంది. కదిలేది, కదిలించేది, మునుముందుకు నడిపించేది, పొరునిద్దర వదిలించేది అంటే ఈ సాహిత్యం సంస్కృతి తప్ప ఏమి కాదు.